Hello and welcome back to my channel. ఈరోజు రెసిపీ మీకోసం వంకాయ పచ్చడి. వంకాయ పచ్చడి తెలియని వాళ్ళంటూ మన తెలుగు వాళ్ళు ఎవ్వరూ ఉండరు. బట్ నాదేంటి స్పెషల్ అని మీకు అనిపిస్తుంది కదా, కరెక్టేనండి. ఎందుకంటే వంకాయ పచ్చడి ఒక్కటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో చాలా రకాలుగా చేసుకుంటారు. అందులో నాదొక వెరైటీ. సో ఈ రోజు నేను చూపించిన విధంగా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలాంటి తెల్ల వంకాయలు ఒక మూడు తీసుకున్నాను ఇక్కడ. బట్ కొనేటప్పుడు జాగ్రత్తగా పుచ్చులు లేకుండా చూసుకోండి పచ్చడి కోసం అయితే. అలాగే కొన్ని గార్లిక్ క్లోవ్స్ కూడా ఇక్కడ తీసుకుందాము. అవి వంకాయ నాలుగు వైపులా కట్ చేసుకుని ఇక్కడ చూపించిన విధంగా వంకాయ కట్ చేసిన దగ్గర గార్లిక్ క్లోవ్స్ పెట్టేయండి. పెట్టేసి ఇంకా కాల్చేసుకుందాం. ఇలా చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కాల్చేసుకుందాము. ఇది మనకు వింటర్లో ఈ పచ్చడి చాలా బాగుంటుంది. నల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఇక్కడ, ఇదిగో ఇలా కాలుతాయి, బాగుంటుంది అలా కాలితే. సో ఇలా అన్ని వైపులా కాల్చేసుకొని తొక్కలు ఈజీగా వచ్చేస్తాయి. తొక్కలు తీసి అప్పుడు నెక్స్ట్ చూపిస్తాను. చూడండి మొత్తం కాలిపోయాయి కదా. ఇప్పుడు తీసి చల్లారనిచ్చేద్దాం. ఇది ఒకటి ఆల్రెడీ కాల్చేసి ఉంచాను చూడండి. ఇలా చూడండి, కాలుస్తున్నప్పుడు కూడా మనకి బర్న్ అవుతాయి కదా, కాలుతాయి వెల్లుల్లిపాయలు కూడా, చాలా మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి. ఇలా ఒక గిన్నెలో కొద్దిగా నూనె తీసుకోండి, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. ఇవన్నీ రెడ్గా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా సాల్ట్, మనకు తెలుసు తొందరగా మగ్గితే సాల్ట్ వేస్తే కొద్దిగా వేసాను, కావాలంటే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసి ఫ్రై అవ్వనిద్దాం. సో ఒక మూడు చిన్న టమాటాస్ ఒక మూడు తీసుకున్నాను. అలాగే ఫ్రెష్ పీస్ కొన్ని తీసుకున్నాను. వింటర్ కదా, మనకు పీస్ అవి బాగా వస్తాయి కాబట్టి ఫ్రెష్ పీస్ కొన్ని తీసుకున్నాను. ఇలా ఫ్రై అయిపోయాయి కదా పింకిష్ కలర్లో. ఇప్పుడు టమాటోస్ అండ్ పీస్ యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి వదిలేద్దాం. ఇది బాగా దగ్గరగా మగ్గాలి. ఇలా దగ్గరగా కొంచెం మగ్గనిద్దాము. ఈలోగా వంకాయలు కాల్చుకున్నాం కదా, అవి పీల్ చేసుకుందాం. చల్లగైపోయి మూత పెట్టేసి వదిలేద్దాం కాసేపు. ఒక బౌల్లో వాటర్ పక్కన పెట్టుకుని ఇలా వచ్చేస్తాయి. మనం ప్రాపర్గా కాల్చుకున్నాం అనుకోండి, తొక్కలు ఇలా నీట్గా వచ్చేస్తాయి. సరిగ్గా కాలకపోతేనే తొక్కలు మనకు సరిగ్గా రావు. వంకాయలు కొన్నప్పుడే చూసుకోండి. పచ్చడి కోసం అయితే కొంచెం పెద్ద సైజు తీసుకోండి, అలాగే పుచ్చు లేకుండా తీసుకోండి. ఇది పచ్చడితో పాటే మ్యాష్ చేసేసుకోవచ్చు. అండ్ వెల్లుల్లిపాయలు ఇవి తీసి పక్కన పెడదాము. ఇప్పుడు ఒక్కసారి ఇలా తడి చేసుకుని ఇలా నీట్గా తుడిచేసుకోండి అన్ని వైపులా, ఎక్కడ తొక్కలు లేకుండా. అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టేద్దాం. అలాగే ఇవి కూడా పీల్ చేసేసుకుందాం. హాఫ్ కుక్ అయింది కదా, పసుపు కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు కారం ఆల్రెడీ నేను ఒక ఫోర్ చిల్లీస్ వేసాను కాబట్టి అక్కర్లేదు. ఒకవేళ ఇంకా మీకు కారం కావాలి అనుకుంటే కొంచెం కారం పొడి వేసుకోండి. సో ఆల్మోస్ట్ మగ్గిపోయి ఇంకొద్దిగా మగ్గితే బాగుంటుంది. ఇప్పుడు చూడండి వెల్లుల్లిపాయలు ఇలా చూసారా, ఇలా అనగానే మీకు చిదిగిపోతాయి. ఇప్పుడు ఇలా మూడుకులు కూడా నేను తీసి ఉంచాను కదా, ఇవి ఒక్కొక్కటి ఇలా ఓపెన్ చేసి చూసుకోండి. ఇలా ఎక్కడ పుచ్చులు ఉన్నాయా ఏంటి అని ఒకసారి ఇలా చూసుకోండి. ఇలా నీట్గా విడిపోతాయి మనకి. సో వంకాయలు మనకు తెలిసిందే, కొంచెం అక్కడక్కడ పుచ్చులు వస్తాయి. అందుకే కొన్నప్పుడే శుభ్రంగా చూసుకోండి ఎక్కడ ఎక్కడ పుచ్చులు లేకుండా. అండ్ కాల్చిన తర్వాత కూడా ఒకసారి క్రాస్ చెక్ ఇలా చూసుకుందాం అనుకోండి, మనకి సాటిస్ఫాక్షన్. ఇప్పుడు ఇది బాగా మ్యాష్ చేసేసుకుందాం, ఇంక్లూడింగ్ ఈ గార్లిక్ కూడా వేసుకొని బాగా మ్యాష్ చేసేసుకుందాం. ఇలా చూడండి, ఇంక్లూడింగ్ గార్లిక్ క్లోవ్స్ అవన్నీ బాగా మ్యాష్ చేసాను కదా, బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో పచ్చడి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకుందాము. ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది ఇది వంకాయ పచ్చడి, చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా వింటర్లో ఆఫ్టర్నూన్స్ వేడి వేడి అన్నంలో గట్ట తింటే, అఫ్కోర్స్ వంకాయ పచ్చడి అందరికీ తెలిసిందే, బట్ గార్లిక్ క్లోవ్స్ మధ్యలో ఇలా పెట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. I'm sure మీకు నచ్చుతుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్నీ చూసుకోండి. ఒకవేళ తగ్గినట్టయితే ఏమైనా యాడ్ చేసుకోండి. ఇంకా రెడీ అయిపోయింది కదా. ఆఫ్ చేసే ముందు garnish with some coriander leaves కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఈ సీజన్లో కొత్తిమీర పుదీనా కూడా మనకు బాగా దొరుకుతాయి కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మిక్స్ చేసుకుందాం ఒక్కసారి. సో వింటర్లో మనకు బాగా దొరుకుతాయి కాబట్టి let's take advantage of the season. అంతే, ఆఫ్ చేసి మూత పెట్టి కాసేపు వదిలేయండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇది టమాటా పప్పుతో చాలా బాగుంటుంది, రసంతో కూడా చాలా బాగుంటుంది, అండ్ అలాగే రోటీతో దేంతో అయినా సరే మీకు చాలా బాగుంటుంది ఇది. సో చూసారు కదా వంకాయ పచ్చడి సింపుల్గా ఒక్క గార్లిక్ పెట్టుకుని మనం ఎంత టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నచ్చితే మీకు తెలిసి ఏం చేయాలో కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye bye.